ఈ ఆలయంలో నైవేద్యం పాడవదు, దీపం కొండెక్కదు. కలియుగాంతానికి గుర్తు జరుగుతున్న రాయి. ఈ దేవాలయానికి ఒకటి కాదు, ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. ఈ ఆలయాన్ని సందర్శించి దైవానుగ్రహాన్ని పొందగలిగితే ప్రజలు అదృష్టవంతులుగా భావిస్తారు. ఈ దేవాలయం భక్తులలో మాజీ ప్రధానుల నుంచి ఎంతో మంది శాస్త్రవేత్తలు కూడా ఉన్నారు. ఈ దేవాలయం విశిష్టతలు ఏమిటి, ఈ దేవాలయం ఎక్కడున్నది, ఈ దేవాలయం చరిత్ర తెలుసుకుందాము. భారతదేశము ఆధ్యాత్మికతకు నెలవు. కర్మభూమిలో ప్రకృతి ప్రసాదిత పవిత్ర క్షేత్రాలు మాత్రమే కాదు, మానవ నిర్మిత ఆలయాలు లెక్కలేనన్ని ఉన్నాయి. ప్రతి ఆలయానికి ఒక ప్రత్యేకత, సొంత చరిత్ర కలిగి ఉంటుంది. అలాంటి విశిష్ట దేవాలయాల్లో ఒకటి కర్ణాటకలో ఉన్న హసనాంబ దేవాలయము. ఈ ఆలయానికి తమ ప్రాంతంలో ఎంతో ప్రాముఖ్యత ఉన్నదని స్థానికులు చెప్తున్నారు. హసనాంబ ఆలయ ప్రత్యేకత ఏమిటి? దీపావళికి 7 రోజుల ముందు ఈ దేవాలయం తలుపులను తీస్తారు. దీపావళి రోజున ఆలయాన్ని మూసివేస్తారు. ఆ సమయంలో అమ్మవారిని ఉదయం 7 నుంచి రాత్రి 10 గంటల వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3 నుంచి రాత్రి 10 గంటల వరకు సందర్శించవచ్చు. అసన్లో ఉన్న హసనాంబ ఆలయం 12వ శతాబ్దంలో నిర్మించబడిందని భావిస్తున్నారు. అయితే ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎలా నిర్మించారు అనేది ఇప్పటికీ స్పష్టమైన ఆధారాలు లేవు. స్థానికులు, ప్రజలు హసనాంబ అమ్మవారిని పూజిస్తారు. హసనాంబ ఆలయం ప్రతి సంవత్సరం ఒక వారం మాత్రమే తెరిచి ఉంటుంది. హసనాంబ అమ్మవారి ఆలయంలో ఏడాది మొత్తంలో వెలిగించిన దీపాలు, పూజించిన పువ్వులు, 2 బస్తాల బియ్యము, నీరు పెట్టి ఆలయ తలుపులు మూసివేస్తారు. ఆలయం తెరిచే వరకు అమ్మవారికి వీటిని నైవేద్యాలుగా భావిస్తారు. ఆలయంలో నెయ్యి దీపం కూడా వెలిగిస్తారు. ఈ నెయ్యి దీపము ఆలయం మూసివేసినప్పటికీ తిరిగి తెరిచే సమయంలో కూడా వెలుగుతూనే ఉంటుంది. పువ్వులు వాడిపోవు. దేవత ముందు పెట్టిన 2 బస్తాల అన్నం కూడా వేడిగా ఉండి తినడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ అన్నాన్ని భక్తులు ప్రసాదంగా తీసుకుంటారని చెప్తున్నారు. స్థల పురాణము. అంధకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ కోసం తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమవడంతో తనకు మరణం లేకుండా ఉండేలా వరం ఇమ్మమంటాడు. ఆ వరం వల్ల ప్రపంచాన్ని అల్లకల్లోలం చేయడం మొదలు పెడతాడు. ఇది తెలిసిన శివుడు యోగేశ్వరి అనే శక్తిని సృష్టిస్తాడు. ఆ శక్తి బ్రహ్మి, మహేశ్వరి, కౌమరి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి అనే సప్తమాత్రికలతో కలిసి ఆ రాక్షసుని సంహరిస్తుంది. ఆ తర్వాత సప్తమాత్రికలు కాశీ వెళ్లే ప్రయత్నంలో ఈ అసన్కు చేరుకుంటారు. ఆ ప్రాంతం నచ్చడంతో మహేశ్వరి, వైష్ణవి, కౌమరి ఆలయం ఉన్న ప్రాంతంలోని ఒక కొండలో మమేకమైతే మరో ముగ్గురు దేవతలు దేవగిరి హోండా అనే ప్రాంతంలో ఉండిపోతారు. బ్రహ్మి మాత్రము కెంచమన అసొట్ పొలిమేరలో ఉందని అంటారు. అలా అప్పటి నుంచి ఈ ఆలయంలో అమ్మవారు 3 రాళ్ల రూపంలో కొలువై భక్తులను దర్శనమిస్తుందంట. అమ్మవారు ఇక్కడ నవ్వుతూ ఉండడం వల్లే ఆమెను అసనంబాదేవిగా పిలుస్తారు. అయితే అమ్మ ఇక్కడ వెలిసిన కొన్నాళ్లకు ఓ భక్తుడికి కలలో కనిపించి తనను ఏడాదికి ఒకసారి కొన్ని రోజులు మాత్రమే పూజించాలని చెప్పడంతో అప్పటి నుండి అదే ఓ ఆచారంలా వస్తుందని ఆలయ నిర్వాహకులు చెప్తారు. ఈ ఆలయానికి సంబంధించిన మరో కథ కూడా ప్రచారంలో ఉన్నది. ఓ అమ్మవారి భక్తురాలని ఆమె అత్త చిత్రహింసలు పెట్టేదంట. అలా ఓ రోజు ఓ కోడలి గుడికి వచ్చినప్పుడు అలాగే బాధ పెట్టడంతో అమ్మకు కోపం వచ్చి ఆ అత్తను రాయిలా మార్చేసిందని, ఇప్పటికీ ఆ రాయి ఆలయంలోనే ఉందని అంటారు. ఏడాదికి ఓసారి మిల్లీమీటర్ చొప్పున జరిగే ఆ అమ్మ ఆ రాయిని చేరుకునేటప్పుడు కలియుగం అంతమవుతుందనేది స్థానికుల నమ్మకం. అదేవిధంగా మరోసారి నలుగురు దొంగలు ఆలయంలోని అమ్మవారి నగలు దొంగిలించేందుకు వచ్చి రాళ్లుగా మారిపోయారట. ఆ రాళ్లను కూడా స్థానికంగా ఉండే కల్లప్ప గుడిలో చూడొచ్చని అంటారు. శివలింగాలు. అమ్మ చెప్పినట్లుగానే ఆశ్వయుజ మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే మొదటి గురువారం నాడు ఈ ఆలయాన్ని తెరిచి బలిపాడ్యమి మర్నాడు సాంప్రదాయం ప్రకారం అమ్మవారికి నైవేద్యం, పువ్వులు, దీపం సమర్పించి మూసేస్తారు. ఆలయం తెరిచిన 2 రోజుల నుంచి అమ్మను దర్శించుకునేందుకు వేలాది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తారు. ఆలయం తెరిచిన సమయంలో ఇక్కడ జరిగే నిత్య పూజలు చూసేందుకు రెండు కళ్ళు చాలవంటారు స్థానికులు, భక్తులు. ఈ గుడి ప్రారంభంలో సిద్ధేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. అదేవిధంగా 101 శివలింగాల్ని కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇక్కడ నైవేద్యాలు ఫ్రెష్గా ఉండడమే కాదు, ఒక రాయి మరో రాయి వద్దకు ఎలా జరుగుతూ ఉందన్న విషయము ఇప్పటికే అనేక మంది శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు. కానీ ఎవరికీ సమాధానం దొరకలేదు. అంతేకాదు, అత్త రూపంలో ఉన్న రాయి హసనాంబ అమ్మవారి వద్దకు చేరుతుందో అప్పుడే కలియుగం అంతమవుతున్నదని ఇక్కడ భక్తులు, స్థానికుల విశ్వాసం కూడా.